Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరీర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాల్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అసిస్టెంట్, అటెండెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. టెన్త్ క్లాస్ విద్యార్హతతో ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఎలాంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ లేదు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక వెయ్యి ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో పోస్ట్ వివరాలు రాయండి. నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ పేరు, నేమ్ ఆఫ్ the father దగ్గర ఫాదర్ నేమ్ రాయండి. తర్వాత లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ పేస్ట్ చేయండి. రైట్ సైడ్ బాక్స్లో మీ డీటెయిల్స్ రాయండి. Date of birth, age, social status సంబంధించిన వివరాలు రాయండి. డిజబిలిటీ ఉంటే ఆ వివరాలు రాయండి. తర్వాత మీరు ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ రాయండి. మీ స్పోర్ట్స్ కోటాలో ఏదైనా సర్టిఫికేట్ ఉంటే ఎస్ టైప్ చేయండి, ఎస్ రాయండి. తర్వాత మీ విద్యార్హతలు ఫోర్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు మీరు ఏ ఇయర్లో చదువుకున్నారు, ఏ స్కూల్లో చదువుకున్నారు, ఎప్పుడు పాస్ అయ్యారో వివరాలు రాయండి. తర్వాత గ్రాడ్యుయేషన్కి సంబంధించి వివరాలు రాయండి. అడ్రస్ వచ్చేసి మీ అడ్రస్, మీ father name, house number, street, village, district, postal pin కోడ్తో సహా contact mobile number, email I D కూడా రాయండి. తర్వాత మీరు ఎక్కడైనా వర్క్ చేసి ఉన్నట్టయితే ఆ వర్కింగ్ వివరాలు రాయండి. డిక్లరేషన్ కింద మీ పేరు, ఫాదర్ నేమ్ రాసి signature of the mobile applicant signature, mobile number రాయండి. తర్వాత ఈ మీరు ఈ అప్లికేషన్ ఫామ్తో ఈ డాక్యుమెంట్స్ అయితే జిరాక్స్ కాపీస్ని పంపించాల్సి ఉంటుంది. Date of birth, S S C, degree examination pass certificate, marks memo of all years, latest caste certificate, study certificate fourth నుండి టెన్త్ క్లాస్ వరకు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ అయితే సదరన్ సర్టిఫికేట్స్, ఈ కంప్లీట్ ఈ సర్టిఫికేట్స్ని అయితే ఈ అప్లికేషన్ ఫామ్తో పంపించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయింది, ఈ నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలు ఏంటి, వాటికి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉందో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. జనరల్ డ్యూటీ అటెండెంట్, వీటి టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. పోస్ట్ మార్టం అసిస్టెంట్కి సంబంధించి టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. బయోస్టాటిస్టిషియన్కి సంబంధించి బీఎస్సీ బిఏ మ్యాథ్స్ ఎకనామిక్స్ లేదా బీఎస్సీ మ్యాథ్స్ లేదా బీఎస్సీ స్టాటిస్టిక్స్ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు సంవత్సరాలు. Person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, వాటికి సంబంధించిన శాలరీ ఒకసారి చూద్దాం. జనరల్ డ్యూటీ అటెండెంట్కి సంబంధించి తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కేటగిరీ వైజ్గా అన్ని కేటగిరీల వాళ్ళకు వేకెన్సీస్ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పదిహేను వేల రూపాయల శాలరీ ఉంటుంది. పోస్ట్ మార్టం అసిస్టెంట్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. పదిహేను వేల రూపాయల శాలరీ ఉంటుంది. బయోస్టాటిస్టిషియన్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. టోటల్గా పదమూడు వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఈ నెల ఇరవై తేదీ వరకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. The filled application along with necessary document shall be submitted in the office of the District Coordinator of the Hospital Services, S P S R, Nellore District, care of first floor of Old Jubilee Hospital, near vegetable market, Nellore, S P S R, Nellore డిస్టిక్కి ఈ నెల ఇరవై తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల చేరే విధంగా పంపించండి. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి Government of Andhra Pradesh direct Director Secondary Health recruitment for the post of general duty attendant, post mortem assistant, bio statistician పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇది నెల్లూరు డిస్టిక్ సంబంధించిన నోటిఫికేషన్. మీరు ఏ ఏ డిస్టిక్ సంబంధించిన నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.